శ్రీమాత్రే నమః అండి. రేపు ఆరుద్ర నక్షత్రము, మార్గశిర మాసం అండి. ఈ ఆరుద్ర నక్షత్రం చాలా పరమ పవిత్రమైన రోజండి. ఎందుకు అంటే వైష్ణవకేంద్రులకి ఎలాగైతే ముక్కోటి ఏకాదశి పరమ పవిత్రమైనదో అలాగే శైవులకి ఈ ఆరుద్ర నక్షత్రం పరమ పవిత్రమైనది శివ పూజకండి. ఎందుకు అంటే ముక్కోటి ఏకాదశి రోజు ఏ విధంగా అయితే వారు పూజలు చేస్తే మనకి జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది, కోటి పుణ్యఫలం లభిస్తుంది అని చెప్తారో అలాగే ఈ ఆరుద్ర నక్షత్రం రోజు చేసే పూజ కూడా కోటి పుణ్యాలని ఇస్తుంది శివునికి అభిషేకం చేస్తే మనము. అందుకే దీన్ని ఏమంటారంటే శివకోటి అని మన పెద్దలు మనకు చెప్తారండి. సో ఇంత పరమ పవిత్రమైన రోజు శివుని అభిషేకించిన మనము ఫలము, పుష్పము, నైవేద్యం ఏదో ఒకటి సమర్పించిన లేదా మనం శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించినా కూడా కోటి జన్మల పుణ్యఫలం మనకు లభిస్తుంది అని మన పెద్దలు చెప్తారండి. సో ఇంత పవిత్రమైన రోజుని మనము ఏ ఏ విధంగా అంటే అభిషేకం కానివ్వండి, దర్శనం కానివ్వండి, లేదా పుష్పము, ఫలము, నారికేళము ఏదో ఒక రకంగా శివుని మనము పూజ చేద్దాము. దానివల్ల ఏంటి అంటే కోటి జన్మల్లో మనం చేసిన పాపాలన్నీ పోతాయి, మన కర్మలన్నీ నశిస్తాయి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ఎవరైతే కర్మ జాతకంగా పెళ్ళిళ్ళు కానివారు, పెళ్ళిళ్ళలో ఆటంకాలు వస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా రేపు శివునికి అభిషేకం చేసి నైవేద్యాన్ని సమర్పించి ధూపదీప నైవేద్యాలు చూపిస్తారు. వారికి శీఘ్రమే కళ్యాణము జరుగుతుంది అని కూడా మన పెద్దలు చెప్తారండి. ఎందుకంటే సంతానం కావాలన్నా కూడా, కళ్యాణం కావాలన్నా, ఏదైనా ఇంట్లో శుభకార్యాలు కావాలన్నా కూడా మన యొక్క కర్మ అనేది సరిగా లేకపోతే దాని యొక్క ఫలితం కూడా సరిగా ఉండదు, మనకు ఆటంకాలు వస్తూ ఉంటాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు. సో ఇలాంటి కర్మ నశించాలి అంటే రేపు ఆరుద్ర నక్షత్రం రోజు తెల్లవారుజామున 3:30కి ఆరుద్ర నక్షత్రం వస్తుంది అండి. సో 3:30 అంటే ఏంటి అంటే ప్రదోష సమయం అంటే శివునికి ఇష్టమైంది. సో తెల్లవారుజామున ప్రదోష సమయంలో కానివ్వండి, లేదా సాయంత్రం సమయంలో ప్రదోష సమయంలో కానివ్వండి, మీరు శివునికి అభిషేకం కానీ, పుష్పం కానీ, మారేడు దళం కానీ, విభూతి కానీ, ఫలం కానీ, నారికేలం కానీ, పాలు కానీ, పంచదార కానీ ఏదో ఒకటి సమర్పించండి. లేదా శివాలయంలో వెళ్ళి శివుణ్ణి దర్శించండి. దీనివల్ల మీ యొక్క కర్మలన్నీ నశిస్తాయి. ఇంకొకటి కోటి జన్మల్లో ఫలితం కూడా మనకి, పుణ్యఫలం కూడా మనకి లభిస్తుంది అని మన పెద్దలు చెప్తున్నారండి. అందుకోసం మనం చేయాల్సింది ఏంటి అంటే శివాలయాలు దగ్గరలో ఉంటే మీరు ఖచ్చితంగా రేపు తెల్లవారుజామున కానీ లేదా రేపు సాయంత్రం సూర్యుడు అస్తమించడానికి 80 నిమిషాలు, సూర్యుడు అస్తమించిన తర్వాత 80 నిమిషాలు, ఈ మొత్తం సమయాన్ని మనం ప్రదోష సమయం అని చెప్తామండి. ఈ సమయంలో మీరు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించడం, అభిషేకం చేయడం వీలైతే చేయండి. లేదు మాకు శివాలయాలు దగ్గరలో లేవండి అని అనుకునేవారు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో శివలింగం ఉంటే శివలింగానికి పంచామృతంతో అభిషేకం చేయండి. పంచామృతం వీలు కాకపోతే మంచినీటితో అభిషేకం చేయండి. ఫలమో నారికేలమో నైవేద్యంగా పెట్టండి. లేదు మా ఇంట్లో శివలింగాలు ఉండవండి, మా పూర్వీకుల నుంచి కూడా మేము శివలింగాల్లో పూజ చేయలేదండి, మాకు ఆనవాయితీ లేదండి, మా ఇళ్ళలో శివలింగాలు ఉండవని అనేవారు ఎవరైనా ఉంటే మాత్రం వారు పార్థివ శివలింగం అంటే మట్టితో చేసిన శివలింగం, పుట్టమన్ను కానీ లేదా తులసి కోటలో ఉన్న మన్ను కానీ లేదా శుభ్రమైన మట్టి తీసుకొచ్చి దాన్ని జల్లించి మెత్తగా దాంట్లో కొంచెం నెయ్యి, బెల్లం, తేనె, తర్వాత పాలతో దాన్ని ముద్దగా చేసి శివలింగ రూపాన్ని ఇచ్చి ఆ శివలింగాన్ని మీరు అభిషేకించి ఆ తర్వాత మీరు ఒక చెట్టు మొదల్లో, పవిత్రమైన చెట్టు ఏదైనా ఒక తొక్కని చోట్లో ఆ యొక్క పార్థివ శివలింగం మన అభిషేకం పూజ అనంతరం తీసుకెళ్ళి అక్కడ పెట్టొచ్చండి. లేదా పారే నీటిలో ఏదైనా స్వచ్ఛమైన నీరు మీకు నదుల్లో, చెరువులు, బావులు ఉంటే అందులో వేయొచ్చండి. అంటే చాలామందికి శివలింగం ఇంట్లో పెట్టొచ్చా, పెట్టకూడదా, చేయొచ్చా, అసలు మా ఇంట్లో శివలింగం లేదు అని సందేహం ఉంటుంది కదండి. అలాంటి వారు రేపు ఒక్కరోజు మాత్రం పుట్టమన్నుతో కానీ లేదా శుభ్రమైన మన్నుతో కానీ శివలింగాన్ని, పార్థివ శివలింగాన్ని చేసుకొని ఆ శివలింగానికి పూజ చేసి పూజ అనంతరం ఆ శివలింగాన్ని మీరు తీసుకెళ్ళి ఎక్కడైనా మన ఇంట్లో పూల మొక్కలు ఉంటాయి కదా, ఆ మట్టి మొదల్లో, ఆ యొక్క మొక్క మొదల్లో ఆ యొక్క లింగాన్ని పెట్టండి. లేదా పారే నదిలో కానీ, చెరువులో కానీ, బావిలో కానీ ఆ లింగాన్ని మనం నిమజ్జనం చేయవచ్చండి, తప్పేమీ లేదండి. ఈ విధంగా మనం పూజ చేయొచ్చు. ఒకవేళ మన ఇంట్లో శివలింగాలు ఉన్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు శివలింగానికి అభిషేకం చేయండి, పంచామృత అభిషేకం చేయండి, దీప ధూప నైవేద్యం సమర్పించండి. రేపు ఖచ్చితంగా బిల్వ అర్చన చేయండి. బిల్వాలు దొరకని వారు మాత్రం ఖచ్చితంగా పుష్పాలతో అయినా అర్చించడానికి ప్రయత్నించండి. పంచామృతం లేని వారు ఒక చెంబెడు నీళ్లు తీసుకొని దాంట్లో విభూతిని కలిపి అభిషేకం చేయండి. ఎందుకంటే శివుడు అభిషేక ప్రియుడు మరియు విభూతి అంటే శివుడికి ప్రియం కాబట్టి ఖచ్చితంగా రేపు అభిషేకం చేయండి. ఇంకొకటి ఏంటి అంటే చెరుకు రసంతో అభిషేకం చేస్తే శివుడికి ఇంకా ఇష్టం, అనారోగ్య సమస్యలన్నీ పోతాయి చెరుకు రసంతో అభిషేకం చేస్తే అని చెప్తారు. ఆవు పాలతో అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి అని చెప్తారు. తేనెతో అభిషేకం చేసినా కూడా మన అప్పుల బాధలు తొలగుతాయి. ఇంకొకటి అనారోగ్య సమస్యలు అనేవి కూడా రావు అని చెప్తారు. అందుకోసం మీకు ఏది వీలైతే దానితో అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. అన్నీ వీలైతే అన్నిటితో అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. కానీ అభిషేకం మాత్రం మర్చిపోకండి. శివలింగం లేకపోయినా పర్వాలేదు, మీరు మట్టితో శివలింగాన్ని, పార్థివ శివలింగాన్ని చేసుకొని చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, అభిషేకం తర్వాత అలంకరణ. మీ ఇంట్లో రుద్రాక్షమాల ఉంటే శివునికి రుద్రాక్షమాల ఖచ్చితంగా వేయండి. ఒకవేళ మీ ఇంట్లో రుద్రాక్షమాల లేకపోతే పుష్పాలతో అలంకరించేసేయండి. మా ఇంట్లో ఇదిగో ఇక్కడ నేను ఏంటి అంటే ఇవి చెట్టు నుంచి స్వయంగా తెచ్చిన రుద్రాక్షలండి. ఇంకా వాటిని కొమ్మల నుంచి కూడా తీయలేదు, వాటి యొక్క పై పొట్టు కూడా తీయలేదు. కంపల్సరీ మీ ఇళ్ళలో రుద్రాక్షలు ఉంటే శివునికి అభిషేకం చేసేటప్పుడు ఆ అభిషేక నీళ్ళల్లో జలంలో రుద్రాక్షల్ని వేయండి. ఆ రుద్రాక్ష నీళ్ళతో కూడా అభిషేకం చేస్తే ఎంతో ఫలితాలు మనకి లభిస్తాయండి. ఇంకొకటి ఏంటి అంటే మీరు ఇక్కడ చేయాల్సింది, అభిషేకం ఒకటే కాదండి, శివుడికి ఏదైనా ఒక స్వీట్ కానీ, పరమాన్నం కానీ, లేదా నారికేలం కానీ, ఏదో బెల్లం కానీ, ఇలా అరటి పళ్ళు కానీ నైవేద్యంగా ఖచ్చితంగా సమర్పించండి. ఎందుకంటే అభిషేకం తర్వాత నైవేద్యం ఖచ్చితంగా పెట్టాలి. ఇలా ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తే రేపు మీకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఈ యొక్క సోమవారం వచ్చింది, ఆరుద్ర నక్షత్రం వచ్చింది, ఇది శివకోటి అని చెప్తారనమాట. అంటే శైవులకి పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు మీరు ఏది తలుచుకున్నా, ఆ శివుణ్ణి ఏది మొక్కినా కూడా మీ యొక్క కోరికలు అనేవి నెరవేరుతాయి. కాబట్టి ఇలాంటి మంచి అవకాశం వదులుకోకుండా శైవులు కానీ వైష్ణవులు కానీ ఎవరైనా సరే శివుడికి అభిషేకం చేయండి, పూజ చేయండి. వీలు కాని వారు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు సత్ఫలితాలు వస్తాయండి. శ్రీమాత్రేయ నమః.